వ్యవసాయంలో కొత్త పద్ధతులను అవలంబిస్తే లాభాలు వాటంతటవే రైతులను వెతుక్కుంటూ వస్తాయని నిరూపించాడు జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఓ యువ రైతు. అరుదుగా పండించే తెల్లజామ పండ్ల తోటలను ఎంచుకొని వాటిని పండిస్తూ లాభాల బాటలో పయనిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే రైతు. మరి ఐదెకరాల్లో నాటి కేవలం నాలుగేళ్లలోనే పూర్తి స్థాయిలో లాభాలను ఆర్జిస్తోన్న ఆ యువ రైతుపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలోని శేషంపల్లి గ్రామానికి చెందిన జగన్మోహన్ రెడ్డి అనే రైతు పండ్లు, కూరగాయల తోట సాగులో ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. కొత్త కొత్త వెరైటీల సాగులో భాగంగా ఆయన తైవాన్ తెల్లజామ సాగు చేస్తూ అధిక దిగుబడులను సాధిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. జామ సాగుపై ఆసక్తి కలిగి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఛత్తీస్గఢ్ రాష్ట్రం రాయ్గఢ్ జిల్లాలోని తైవాన్ జామ క్షేత్రాన్ని సందర్శించి దిగుబడి, మార్కెటింగ్ సౌకర్యాలపై అవగాహన పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో నాలుగు సంవత్సరాల క్రితం ఎకరానికి నాలుగు వందల మొక్కల చొప్పున ఐదెకరాలలో రెండు వేల మొక్కలు సాగు చేశాడు. ఈ రకం పది సంవత్సరాల పాటు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుందన్న కారణంతో ఈ తోటను సాగు చేస్తున్నాడు రైతు. రెండు సంవత్సరాల పాటు మొక్క ఎదుగుదలకు భూ సంరక్షణ, అలాగే పురుగుల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. కాయ నాణ్యత, వివిధ ఫంగస్ తెగుళ్ల నివారణకు మూడు లేయర్ల బ్యాగింగ్ చేసే ప్రక్రియను ప్రారంభించాడు. దీని ద్వారా ఎకరానికి పది టన్నుల దిగుబడి సాధించవచ్చు అన్నారు. దాదాపు ఆరు లక్షల వరకు రాబడి రాగా అందులో మూడు లక్షలు పెట్టుబడులకు ఖర్చు కానున్నాయని, ఆసక్తిగల రైతులకు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుందని అన్నారు.
సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈ జామలో కొత్త రకమైనటువంటి వెరైటీ ఉంది విఎన్ఆర్ కంపెనీ వాళ్ళ దగ్గర అంటే రాయపూర్ వాళ్ళది, వాళ్ళ విఎన్ఆర్ వాళ్ళ కంపెనీ రాయపూర్ దగ్గర రీసెర్చ్ సెంటర్ ఉంది. అక్కడ అక్కడికి వెళ్ళి మేము కనుక్కోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ వాళ్ళు దీన్ని ఈ పంటను సాగు చేస్తూ ఉన్నారు. మాకు చాలా ఈ వెరైటీ చాలా బాగా నచ్చింది. మంచి ఫ్రూట్స్ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి, మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉందని చెప్పి మేము రెండు వందల రూపాయలకు ఒక మొక్క చొప్పున వాళ్ళ దగ్గర రాయపూర్లో కొనుగోలు చేసుకొని నాలుగు సంవత్సరాల కింద దీన్ని ఇక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఎకరానికి ఒక నాలుగు వందల మొక్కల చొప్పున మొత్తం ఐదు ఎకరాలకు రెండు వేల మొక్కలు మేము ట్రాన్స్ప్లాంట్ నాటడం జరిగింది. తర్వాత ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మేము క్రాప్ తీసుకోవడం మొదలు పెట్టాము. సంవత్సరంన్నర తర్వాత దీని క్రాప్ మొదలవుతుంది. సంవత్సరంన్నర వరకు మంచిగా ఏపుగా బలంగా మొక్కను పెంచుకొని, ఆరోగ్యంగా మొక్కను పెంచుకొని సంవత్సరంన్నర తర్వాత మనము క్రాప్ని తీసుకుంటే మనకు చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కొంచెం తొందరగా తీసుకుంటే చెట్టు బలహీనమైపోయి మనకు క్రాప్ ఈల్డింగ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సంవత్సరంన్నర తర్వాతనే తీసుకోవాలి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయ్పూర్ జిల్లాలోని విఎన్ఆర్ కంపెనీ యొక్క జామ మొక్కల్ని నాలుగు సంవత్సరాల క్రితం ఐదెకరాల్లో సాగు చేశామని, రెండు సంవత్సరాల వరకు ఆర్గానిక్ ఎరువులు వేసి బాగా పెంచామని అన్నారు. రెండు సంవత్సరాల తర్వాత కాపు వదిలి ప్రతి కొమ్మకు కాసిన కాయలకు మూడు లేయర్లుగా బ్యాగింగ్ చేయడం జరిగిందన్నారు. అంతేకాక foam net, anti fog cover పేపర్ను వేయడంతో దిగుబడి బాగా వచ్చిందని రైతు తెలిపారు. అంతేకాకుండా fruit fly moth, fungus, bacteria sunburn నుంచి కాపాడడానికి బ్యాగింగ్ చేయడం జరిగిందన్నారు.
తర్వాత ఈ ఎప్పుడైతే మనం పంట తీసుకోవడం మొదలు పెడతామో ఒక కొమ్మకు ఒక కాయ చొప్పున ఉంచి మిగతా కాయలన్నీ తీసేసి ఆ కాయలు నిమ్మకాయ సైజ్ అంత ఉన్నప్పుడు వాటికి మనం త్రీ లేయర్ బ్యాగింగ్ చేయాలండి. మనము ఫోమ్ నెట్, తర్వాత యాంటీ ఫాగ్ పాలిథిన్ కవరు, తర్వాత న్యూస్ పేపరు, ఈ మన సన్ బర్నింగ్ లేకుండా, సన్ బర్నింగ్ రాకుండా ఈ మూడు రకాలైనటువంటి బ్యాగులు మనము ప్రతి కాయకు కూడా తొడగడం జరుగుతుంది. తర్వాత మనకు తొడిగిన తర్వాత రెండు నెలలకు మనకు హార్వెస్టింగ్ పంట కోతకు వస్తుంది. మనకు ఎకరానికి ఒక పది టన్నుల వరకు మనకు పంట వస్తుంది. మనకు మార్కెట్లో యావరేజ్గా అరవై రూపాయల వరకు మనకు దక్కుతుంది. పంట ఖర్చు ఒక మూడు లక్షలు పోయినా మనకు ఎకరానికి ఒక మూడు లక్షల నికర ఆదాయం మిగులుతుంది. వీటిని బాంబే వాళ్ళు తీసుకెళ్తున్నారు. అక్కడ నుంచి వాళ్ళు ఇంగ్లాండ్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ మంచి రకము, మంచి వెరైటీ. రైతులు ఎవరైతే పెట్టుబడి పెట్టగల రైతులు ఉంటారో వాళ్ళు పెట్టుబడి పెట్టి సాగు చేసి లాభాలను పొందవచ్చు.
మొక్కలు వేసిన రెండున్నర సంవత్సరాల తర్వాత పూత కాసింది. కాయ మంచి పరిమాణంలో ఉండడంతో మార్కెట్లో కేజీకి అరవై రూపాయల చొప్పున అమ్ముతున్నారు. ప్రతి ఎకరానికి నాలుగు వందల మొక్కల చొప్పున నాటడంతో పాటు వాటి నుంచి పది టన్నుల దిగుబడి పొందుతూ ఆరు లక్షల మేర ఆదాయాన్ని పొందుతున్నారు. ఎకరానికి మూడు లక్షల వరకు పెట్టుబడులు పోగా మూడు లక్షలు లాభం వస్తుందని, మంచి నాణ్యమైన పంటను పొందుతూ మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న దృష్ట్యా ఆసక్తి గల రైతులకు సాగుకు అనుకూలంగా ఉంటుందంటున్నారు రైతు జగన్మోహన్ రెడ్డి.
ఇది ఆరు ఎకరాలు ఉంటుంది మామూలుగా మనది. ఆరు ఎకరాలకి యాభై అరవై టన్నులు వస్తుంది. మామూలుగా ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. కానీ ఐదు ఐదు సంవత్సరాలు అయింది, రెండు మూడు సంవత్సరాలకు పంట వచ్చింది. ఇంకా మామూలుగా ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడో ఇది మూడో పంట, రెండు అయిపోయింది మూడో పంట. ఇంకా మామూలుగా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పోయింది పోయినసారి. ఇంకా ఈసారి ముంబై పోతుంది. ఇంకా మామూలుగా మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చిండ్రు. మొక్కలు నాటిన తర్వాత రెండు సంవత్సరాలకు పంట వచ్చింది. ఇంకా మామూలుగా ఇంక అప్పుడు ఆ సారేమో మామూలుగా ఇరవై ముప్పై టన్నులు వచ్చింటుంది ఫస్ట్ సంవత్సరంలో. ఇంకా తర్వాత యాభై యాభై టన్నులు వచ్చింటుంది. ఇంకా ఈ సంవత్సరం ఎంత వస్తుందో మనకు తెలియదు. ఇది మూడో సంవత్సరము. బాగానే ఉంటుంది కానీ కష్టపడాల. మామూలుగా లేబరు ఇవి అన్నీ సగం సగం పోతే సగం ఉంటుంది మామూలుగా. ఇంకా కష్టపడేది మస్తు ఉంటుంది. లేబరు, ప్యాకింగు, బాక్సులు అన్నీ మస్తు ఉంటాయి. ఇంకా సంవత్సరానికి ఒక పంట వస్తుంది. మనము ఐదు నెలలు కష్టపడాలా, మూడు నెలలు నాలుగు నెలలు కష్టపడితే ఇంకో రెండు నెలలు అమ్ముకుంటాం మేము.
నాణ్యమైన జామకాయ ఉన్నందున ముంబై, విదేశాలకు సైతం సరఫరా చేసేందుకు వ్యాపారస్తులు ముందుకొస్తున్నారన్నారు. ఎప్పటిలాగే రొటీన్ పంటలను వేయకుండా పంట మార్పిడితో లాభాల బాట పట్టవచ్చని రైతు జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తున్నాడు.